కర్నూలు జిల్లా అధోని రైల్వే స్టేషన్ లో అమృత రైల్వే స్టేషన్ పేరుతో జరుగుతున్న నిర్మాణాల్లో నాసరిక పనులు జరిగితే రాజీ పడేది లేదని బీజేపీ అధోని అసెంబ్లీ కో కన్వీనర్ నాగరాజు గౌడ్ స్పష్టం చేశారు మంగళవారం అమృత రైల్వే స్టేషన్ పనులను బీజేపీ నాయకులు పరిశీలించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బ్రిటిష్ కాలంలో నాటి రైల్వే స్టేషన్లను ఆధునీకరణ చేయాలని సదుద్దేశంతో ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని సంకల్పంతో దేశవ్యాప్తంగా వందలాది రైల్వే స్టేషన్లో అమృత రైల్వే స్టేషన్ పేరుతో ఆధునీకరిస్తున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు నాగార్జున మహాదేవ్ చెన్నబసప్ప సన్నప్పగియ తదితరులు పాల్గొన్నారు దీని మీద విచారణ విచారణకు జిల్లా గౌరవ కలెక్టర్ గారు ఆదేశించకపోవడము చాలా అనుమానాలకు అనుమానాలకు తావిచ్చేటువంటి అవకాశం కలుగుతుంది ఎందుకంటే అక్షరాల రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది ఇల్లు పూర్తయినట్లు ప్రభుత్వ లెక్కల్లో చూపిస్తున్నప్పటికీ వేల కోట్ల రూపాయలు నిధులు దుర్విరంగ అవుతున్నప్పటికీ కూడా ప్రభుత్వ యంత్రాంగము గత ప్రభుత్వంలో చేసిన అధికారుల యొక్క తప్పులను వెనుక వేసుకొని రావడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా అని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది అదే రకంగా ఆ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వ హయాంలో జగనన్న అన్యాయులుగా కాంట్రాక్టర్ తీసుకున్నటువంటి కాంట్రాక్టర్ను బ్రతికించడానికి కాంట్రాక్టర్ను వెనుక రావడానికి లేకపోతే కాంట్రాక్టర్ కొమ్ముకో కొమ్ము కొమ్ముకోయడానికి కొమ్ముకు మోసేందుకు ఏదైనా అధికార యంత్రాంగము పనిచేస్తుందా అని సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను చూడండి నిరుపేదల కోసము ల రెండు లక్షల యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే నిర్మాణానికి వాడినటువంటి మెటీరియల్ నిర్మాణానికి వాడినటువంటి సిమెంటు నిర్మాణానికి వాడినటువంటి ఇసుక నిర్మాణానికి వాడినటువంటి ఇసుక పెడ్డ అన్నీ కూడా నాణ్యత లోపంగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ఇక్కడ మనం చూస్తున్నాం అదేవిధంగా వేసినటువంటి టాప్ ఆ టాప్ అన్నీ కూడా వంకర టింకరగా ఉన్నాయి వీటి మీద అప్రూవల్ ఇవ్వాల్సినటువంటి అధికారులు చూసి ఇచ్చున్నట్లు వివరించినటువంటి సందర్భం వల్లనే ఇవన్నీ కూడా జరిగాయని మా దృష్టికి వచ్చాయి కాబట్టి గత ప్రభుత్వంలో ఎవరైతే ఈ ఇళ్ల నిర్మాణంలో అస్తం ఉన్నటువంటి అధికారులందరినీ కూడా బేషరత్తుగా విచారణ చేసి వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది ఎందుకంటే నిరుపేదల కోసము నిరుపేదలందరికీ కూడా ఇల్లు నిర్మించాలని ఏదైతే ప్రధానమంత్రి గారి కళ ఉందో ఆ కళకు కళను నెరవేర్చకుండా ఆ కళకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి అధికార యంత్రాంగం అందరి మీద కూడా బేషరతుగా క్రిమినల్ కేసులు పెట్టి అదే విధంగా ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఎవరైతే లబ్ధిదారుల తరపున మేము ఇల్లు కట్టిస్తామని ముందుకు వచ్చినట్టు కాంట్రాక్టర్ ఈరోజు అసలు నాణ్యత లోపంతో మనం చూస్తున్నాం ఈ బిల్డింగ్ చూస్తే చూడండి అన్ని ఫ్యాసులే ఈ డోర్ దగ్గర డోర్ పెట్టి నాకు తీసి మూడు నెలలయ్యింది ఈ ట్రోడ్ దగ్గర మూలలో సిమెంట్గా ఇట్లా కొడితే పడిపోయేటువంటి పరిస్థితి రోజు కనిపిస్తుంది అంటే ఎక్కడ చూసినా అసలు పూర్తి స్థాయిలో పూర్తిగా అధికార యంత్రాంగము దీని మీద మోడరింగ్ చేసినటువంటి అధికారుల యొక్క విఫలం వల్లనే ఇది జరిగిందని గత ప్రభుత్వంలో మా భారతీయ జనతా పార్టీ తరఫున ఆరోపిస్తున్నాం కాబట్టి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి హౌసింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో కింది స్థాయి అధికారి నుంచి పీడీ వరకు జిల్లా స్థాయిలో పీడీ ప్రోగ్రామ్ డైరెక్టర్ వరకు కూడా అందరినీ కూడా బాధ్యులుగా ఈ యొక్క ఇళ్ల నిర్మాణంలో చేయాల్సిన అవసరం ఎంత ఉంది కాబట్టి వెంటనే ఈ యొక్క ఆదోనిలో ఎక్స్పెషల్ ఆదోనిలో జరిగిన ఇళ్ల నిర్మాణంలో థర్డ్ పార్టీ ద్వారా జరిగిన ఇళ్ల నిర్మాణంలో అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి అధికార యంత్రాంగం తో పాటు కాంట్రాక్టర్ని కఠినంగా శిక్షించాల్సింది ఎంతైనా అవసరం ఉంది అని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది కావున ఆ దిశగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఆధ్వనిలో జరిగినటువంటి నిర్మాణాల పైన ఆధ్వర్యలో జరిగినటువంటి ఇళ్ల నిర్మాణంలో జరిగినటువంటి అవకతవకలు అయితే ఏవైతే ఉన్నాయో ఈ స్కామ్ అయితే ఏదైతే ఉందో ఈ స్కామ్ మీద వెను వెంటనే అవసరమైతే సిబిఐ సిబిఐ విచారణకు కూడా సిఫారసు చేసి ఈ యొక్క నిర్మాణంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉందని భారతీయ జనతా పార్టీకి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం నా పేరు నారాజు గౌడ్ భారతీయ జనతా పార్టీ ఆధ్వనిక అసెంబ్లీ కోక